అన్ని తర్కశాస్త్రములు అన్ని చదువుకున్నారు. చదువుకొని ఎప్పుడైతే విద్యాబుద్ధులు పూర్తయినాయో సాందీప మహర్షి బలరామ కృష్ణులిద్దరినీ పుత్రవాత్సల్యంతో దగ్గరికి తీసుకుని, కృష్ణ బలరామ, మీలాంటి అద్భుతమైనటువంటి శిష్యుల్ని పొందినటువంటి నా జన్మధన్యం అని వాళ్ళిద్దరినీ ప్రేమగా ఆలింగనం చేసుకున్నాడు. కృష్ణ బలరాములిద్దరూ అంతే ప్రేమగా అంతే భక్తితో, గురుదేవా, గురు దక్షిణగా మీకేమి ఇయ్యమంటారు అని అడిగారు. అడగగానే ఏమిస్తారా, మీలాంటి శిష్యుల్ని పొందినటువంటి నాకు ఇంతకు మించిన గురుదక్షిణ ఏం కావాలి అన్నారు. అనగానే కృష్ణ బలరాములు అన్నారట, లేదు లేదు గురువు గారు, మీరేదడిగినా కాదనకుండా ఇస్తామండి అన్నారు. వెంటనే గురుపత్నిని పిలిచాడు. ఆ గురువు గారి యొక్క భార్య ఏడ్చి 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 కనుపుటలన్నీ ఉబ్బిపోయినటువంటి గురుపత్నిని చూపించాడు. ఇదిగో మీరు కనుక గురుదక్షిణ ఇవ్వదలుచుకుంటే మీ గురుభక్తి యొక్క గర్భశోకమును తీర్చండి, ఆమెకు కలిగినటువంటి గర్భశోకాన్ని తీర్చండి. తన కుమారుడు ప్రభాత క్షేత్రంలో మునిగి ప్రాణాలు కోల్పోయాడు, కాబట్టి నా కుమారుని మీరు తిరిగి ఇవ్వగలిగితే దాన్ని మించినటువంటి గురుదక్షిణ లేదు అన్నారు. ఈ మాట పూర్తి కాకముందే రథం మీద బలరామకృష్ణులు ఇద్దరు ప్రభాత క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ సముద్రంలో మునిగిపోయారట ఈ గురుపుత్రుడు. వెంటనే వెళ్ళగానే సముద్రుడు కృష్ణుడు వచ్చారని గమనించి బాగా ఎగిసి పడుతున్నటువంటి సముద్రుడు ప్రశాంతముగా అయ్యి కృష్ణ పరమాత్మ దగ్గర లేచి నిలబడి నమస్కారం చేశాడు. కృష్ణ, నా దగ్గరికి వచ్చావా నువ్వు అన్నట్ట. కృష్ణుడి పాదములను కడిగాడట. కడిగి ఏమి నీ ఆజ్ఞ, ఒక్క నిమిషం కూడా వ్యర్థం చేయకుండా సముద్ర, మా గురుపుత్రుడిని నీ అలలలో ముంచేశావని తెలిసింది, మా గురుపుత్రుడిని మాకు ఇచ్చివేయవయ్యా అన్నాడు. అనగానే సముద్రుడు అన్నాడట, అయ్యా కృష్ణ, మీ గురుపుత్రుడిని నేను ఏమీ చేయలేదయ్యా, నేను చంపలేదు. ఈ సముద్రం గర్భంలోనే పంచజనుడన్న రాక్షసుడుండే, పంచజనుడు అనే ఒక రాక్షసుడున్నాడు, వాడేమైనా నీ గురుపుత్రుణ్ణి మింగేశాడేమో తెలియదు అనగానే కృష్ణ పరమాత్మ ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా ఆ సముద్ర గర్భంలోపలికి దూకాడు. దూకి నీళ్ళలోపలికి వెళ్ళి పంచజనుడు అనే రాక్షసుని కలిశాడు. అయ్యా పంచజన, మా గురుపుత్రుణ్ణి మాకు ఇచ్చివేయవయ్యా అన్నాడు. అనగానే పంచజనుడు అనే రాక్షసుడు కూడా కృష్ణుడికి అర్ఘపాద్యములిచ్చి, కృష్ణ, నేను నీ గురుపుత్రుణ్ణి ఏమీ చేయలేదయ్యా, నాకు వాడిని నేను చంపలేదు, ఆ అవసరం కూడా నాకు లేదు అన్నారట. అనగానే మరి ఈ పని ఎవరు చేశారు అంటే, మరి ఎవరైనా చనిపోయిన తర్వాత అయితే యమలోకానికి వెళ్ళాలి కాబట్టి పరమాత్మ అనుకున్నాడు, ఇంకా యమధర్మరాజునే అడగాలి అనుకున్నాడు. వెళ్ళిపోబోతూ ఉంటే పంచజనుడనే రాక్షసుడు ఒక అద్భుతమైనటువంటి శంఖము, తన నుండి పుట్టినటువంటి శంఖాన్ని కృష్ణ పరమాత్మకు ఆ యొక్క బహుమతిగా ఇచ్చాడు. పంచజనుడన్న రాక్షసుడి నుండి పుట్టినది కావున పాంచజన్యము అని దానికి పేరు.